ఇప్పుడు భారతదేశంలో స్త్రీలలో అత్యధికంగా కనబడే cancer breast cancer. 2022లో 2,24,000 breast cancer diagnose అవ్వబడ్డాయి. 2010లో it was 80. రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇంకొక బ్యాడ్ న్యూస్ ఏంటంటే భారతదేశంలో చూసే breast cancer పేషెంట్స్ యంగ్ ఏజ్లో వస్తున్నారు.
బో.
యంగ్ ఏజ్లో వస్తే they are very aggressive. A cancer అయినా for that matter except thyroid, A cancer అయినా చిన్న వయసులో వచ్చిందంటే 20 to 40 మధ్య వచ్చిందంటే చాలా అగ్రెసివ్గా బిహేవ్ చేస్తాయి.
ఓహో.
లంప్ రావటం బ్రెస్ట్లో, బ్రెస్ట్ యొక్క సైజులో మార్పు రావటం, కన్సిస్టెన్సీ అంటే గట్టి మార్పు రావటం, గట్టి పట్టడం, స్కిన్ ముడతలు పడినట్టు ఉండటం, స్కిన్ ఎలా స్ట్రెచ్ అయ్యి షైనీగా ఉండటం, స్కిన్ మీద నరాలు ఉబ్బి ఉండినట్టు ఉండటం, స్కిన్ మీద అల్సరేషన్ ఏర్పడటం, నిప్పుల నుంచి బ్లడీ డిశ్చార్జ్, నిప్పుల ఏరియాల కాంప్లెక్స్ మీద పుండు పట్టడం, చంకలో గడ్డలు రావటం, నిప్పుల యొక్క లొకేషన్ అంటే లెవెల్ ఆఫ్ బోత్ నిప్పుల్స్ మారటం, ఒకటి పైకి వెళ్ళటం, ఒకటి కిందకి రావటం, ఇవన్నీ కూడా breast cancer లక్షణాలు. ఎక్కడ కూడా నొప్పి లేదు. అందరు స్త్రీలు అశ్రద్ధ చేస్తారు, సహజ సిగ్గు వెళ్ళి చెప్పుకోవడానికి. వాళ్ళకిగా వాళ్ళు రెగ్యులర్గా పరీక్ష చేసుకున్నట్టయితే ఈజీగా పట్టుకోవచ్చు.
ఎలా టెస్ట్ చేసుకోవాలి breast cancer అనేది? వాళ్ళకి వాళ్ళు చేసుకుంటే తెలుస్తుంది అంటున్నారు, ఎట్లా తెలుస్తుంది?
సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటే వారికిగా వారు పరీక్ష చేసుకోవటం ఒక అలవాటుగా ప్రతి స్త్రీ పీరియడ్స్ అయిపోయిన 1 వీక్ తర్వాత, ఎందుకంటే అప్పుడు బ్రెస్ట్ are సప్పులుగా ఉంటాయి. పీరియడ్స్ టైంలోనూ పీరియడ్స్ ముందు బ్రెస్ట్ are లంపీగా ఉంటాయి, పెయిన్ఫుల్గా కూడా ఉంటాయి, టెండర్గా ఉంటాయి. ఆ టైంలో కాకుండా పీరియడ్స్ అయిపోయిన తర్వాత, పీరియడ్ ఆగిపోయిన తర్వాత ఆ నెలకి ఒక వారం తర్వాత వారికిగా వారు స్నానం చేస్తున్నప్పుడు కూర్చొని, రూమ్కి వచ్చాక పడుకొని, కుడి చేత్తో ఎడమ చెస్టు, ఎడమ చేత్తో కుడి చెస్టు, సిస్టమేటిక్గా సెంటర్ నుంచి పెరిఫెరిక్ కానీ పైనుంచి కిందకి కానీ సిస్టమేటిక్గా ఫ్లాట్ ఆఫ్ the హ్యాండ్తో ఎగ్జామిన్ చేసుకోవాలి. టిప్స్ ఆఫ్ the ఫింగర్తో కాదు, ఎలా ఎలా కాదు, ఫ్లాట్ ఆఫ్ the హ్యాండ్తో పరీక్ష చేసుకున్నట్టయితే వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది. అలా నెలకి 2 సార్లు ఒకసారి రెగ్యులర్గా చేసుకున్నట్టయితే వాళ్ళకిగా వాళ్ళకి అవగాహన వచ్చి వారి శరీరం మీద ఎటువంటి చిన్న మార్పునైనా కూడా పట్టుకోగలుగుతారు.
ఓకే.
ప్రతి స్త్రీ 20 years తర్వాత రెగ్యులర్గా ఒక అలవాటు చేసుకుని రెగ్యులర్గా కనుక చేసుకున్నట్టయితే cancer రావటాన్ని మనకి డాక్టర్ కన్నా ముందుగా వారే పసిగడతారు.
20 తర్వాతే